పులుమద్ది.
ఆ.
నా పేరు భాగ్యమ్మ.
ఆ.
దయచేసి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించాలని, భారీ మెజార్టీతో గెలిపించాలని పోటీ చేస్తున్నాను.
ఓటు ఎవరిని గెలిపించమని కోరుతున్నావు?
భాగ్యమ్మ.
భాగ్యమ్మని.
సర్పంచ్ భాగ్యమ్మ గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఉమ్. ఓకే.
సర్పంచ్.
ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనము సర్పంచ్ ఎలక్షన్ లోపట గొల్ల భాగ్యమ్మ గారిని సర్పంచ్ ఎలక్షన్ లోపట నిలబడడానికి మనం కృషి చేయడం జరిగింది. మరియు వాళ్ళకు భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క ప్రాధేయపడుతున్నాను. మరియు ఈ కొత్త తరం రావాలని చెప్పేసి ఆమెకు నామినేషన్ వేయడం జరిగింది. ఇంకొకటి, ఆమెకు ఉంగరం గుర్తు వచ్చింది.
ఉమ్.
ఉంగరం గుర్తుకు భారీ మెజార్టీతో ఓట్లేసి గెలిపించాలని నా పులుమద్ది ప్రజలకు మరియు అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళకు చేతులు జోడించి నమస్కరించి ఓటేయాలని నా యొక్క మనవి.
అయితే ఇంకో విషయము గాయదాన, ఈమె గెలిస్తే మీరు ఎలాంటి అభివృద్ధి చేసి చూపిద్దామని అనుకుంటున్నారు?
అయితే ఈ భాగ్యమ్మ గారు గెలిస్తే మేము చేర్ల కాడికి పోయి కందబాటలన్నీ మొత్తము ఫార్మేషన్ రోడ్డుగా చేసి ఆ రోడ్లు అన్నీ రోడ్లు వేయడం జరుగుతుంది. మరియు ఈడికెళ్ళి మా ఊరికి ఏముందంటే పెద్ద సమస్య ఏంటంటే కాన కింద పెద్ద బండ్లు పడ్డాయి పట్టాయి. ఇప్పుడు మీరు వస్తుంటే చూసిర్రు, మరి ఇక్కడ పక్కనే ఒక డీసీఎం ఉన్నది. ఆ డీసీఎం కాన కిందకి పోనీకి లేదు. కాకపోతే మేము ఈడికెళ్ళి మన ఈ గుర్రపని గడగాడికి రోడ్డు ఉంది. ఆ రోడ్డుకు డాంబర్ రోడ్డుగా చేసి మా ఊరు సమస్యలు, ప్రత్యేక సమస్యలు ఇవి, ఈ సమస్యలు తీరుస్తామని మేము మనం చేస్తున్నాం.
మీ ప్రచారం ఎట్లా సాగుతుందన్న?
మా ప్రచారం చాలా మంచిగా సాగుతుంది. జనాలు కూడా మాకు అనుకూలంగా ఉన్నారు. భారీ మేరతో గెలిపిస్తారని మేము కోరుకుంటున్నాం.
ఓకే.